మిస్టర్ శివరాం, డబ్బులు ఎక్కడయ్యా?
డబ్బులా? డబ్బులతో పేకాటం నాకు ఇష్టం లేదండి.
అబ్బా, ఊరికే ఆడడం నాకు అలవాట్లేదే. అసలు డబ్బులు లేకుండా పేకాడడం పేకాటకే అవమానం. కావాలంటే you can ask any one.
కాలక్షేపం కోసమే కానీ అసలు పేకాటం నాకు ఇష్టం లేదండి. అదైనా ఈరోజు సెలవు కాబట్టి ఆడుతున్నాను.
ఈ రోజు ఆదివారం కదా, లవకుశ సినిమాకి వెళదామా?
ఆయన ఏమంటారు?
ఏమంటారు అడుగు.
నేను అడగను.
సర్లే, నేనే అడుగుతాను. ఏమండి, సినిమాకి వెళదామా?
ఇది కలయా నిజమా? సినిమా కడదామని ఆర్డర్ వేయడమే గాని పర్మిషన్ తీసుకోవడం ఇదేదో కొత్తగా ఉంది.
శివరామును కూడా రమ్మనండి, బాగుంటుంది.
సినిమాకే?
అవును, లవకుశ.
లవకుశ, అబ్బా అది ఎంత గొప్ప సినిమా అనుకున్నావు. అందులో కీర్తిశేషులు మన ఘంటసాల గారి పాటలు పద్యాలు ఉన్నాయి చూశావు. ఇది మన ఆశ్రమంబు ఇతట వసియూపుము లోకపావని.
అబ్బబ్బబ్బబ్బా, ఆపుతారా మీ కచేరీ?
లవకుశ అంటే ఉద్రేకం ఆగడం లేదే.
అలాగే.
మిస్టర్ శివరాం పదవయ్యా.
మేము రాము సార్.
డబ్బులు పెట్టి పేకాడో, డబ్బులు పెట్టి సినిమా చూడవు, ఎందుకయ్యా నువ్వు బతకడం?
గౌరీ, ఏ గౌరీ, ఏమిటి అలా అయిపోయావు? మీ ఆయన గుర్తుకొచ్చారా? ఆయన గుర్తుకు రాని ఎప్పుడులే. సరేరా, మా ఆయన వచ్చే వరకు పేకాడుకుందాం.
వాన వాన వెల్లువాయి వాయి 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 కొండ కోన తుళ్ళిపోయి పోయి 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 చెలియ చూపులే చిలిపి జల్లులై మేను తాకగా ఏదో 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 హాయి.
వాన వాన వెల్లువాయి వాయి వాయి కొండ కోన తుళ్ళిపోయి ప్రియుని శ్వాస.